ఇండియాలో TikTok రీల్స్తో ఇలా చాలామంది ఫేమస్ అయ్యి ఇప్పుడు స్కిన్ షోతో పెద్ద సెలబ్రిటీలు అయ్యారు. స్కిన్ షోతో సోషల్ మీడియాల్లో భారీ ఫాలోవర్స్ ని సంపాదించి డబ్బు విపరీతంగా సంపాదిస్తున్నారు. ఫేస్బుక్, ఇన్స్టా, ఎక్స్ ఖాతాల్లో బోల్డ్ ఫోటోషూట్లతో విరుచుకుపడుతూ నెటిజనులను విపరీతంగా ఆకర్షిస్తున్న ఈ ఫోటో సెలబ్రిటీలంతా కేవలం ఆదాయం కోసమే ఇలా చేస్తున్నారనే విమర్శలు ఉన్నాయి. కొందరికి సినిమాల్లో చిన్న క్యారెక్టర్ కూడా ఉండదు. కానీ ఇన్స్టాలో మాత్రం విపరీతంగా ఫాలోవర్స్ ఉన్నారు. ఎందుకు అంటే skin show ఆకర్ష మంత్రం వర్కవుట్ అవ్వడం వల్లనే. ఇన్స్టా రీళ్లలో తల్లి కూతుళ్లు కలిసి skin show చేయడం అడ్వాన్స్ అట్ ట్రెండ్. అందాలు విశృంఖలంగా ఆరబోస్తూ ధనార్జనే ధ్యేయంగా రెచ్చిపోవడం చూస్తుంటే ఈ పాశ్చాత్య ధోరణికి షాక్ తినని వారు లేరు. సోషల్ మీడియాలతో సాంప్రదాయం సన్యాసం ఎత్తుకున్న రోజులివని నిరూపణ అవుతోంది. సరైన సినిమాల్లేవ్, పద్ధతైన మోడలింగ్ అసైన్మెంట్స్ లేవ్, టీవీ షోలు, రియాలిటీ షోలు ఏవీ లేవు. కానీ సోకులకు విలాసాలకు కావాల్సినంత డబ్బు, అంత ధనం వీళ్లకు ఎలా చేకూరింది అని ఆశ్చర్యపోవడం ఎదుటివారి వంతు. ఇదంతా కేవలం టిప్పు టాప్పు వగలమారి స్కిన్ షోతోనే సాధించుకున్నారా? సామాజిక మాధ్యమాల్లో ఫాలోవర్స్ పెంచుకుని డబ్బు సంపాదించడం అనే కళ్ళో ఆరి తేరిన వీళ్లనే అడగాలి. ఇటీవల బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేసే డజను పైగా స్టార్లను పోలీసులు విచారించినప్పుడు కళ్ళు బైర్లు కమ్మే నిజాలు బయటపడ్డాయి. ఇన్స్టా, యూట్యూబ్లు, ఇతర సామాజిక మాధ్యమాల్లో ఫాలోవర్స్తో betting apps ని ప్రమోట్ చేస్తూ కోట్లలో సంపాదించారని కూడా కథనాలొచ్చాయి. వీళ్లలో చాలామంది అప్పుడప్పుడు టీవీలు, సినిమాలు చూసే బాపతు ప్రజలకు తెలియనే తెలియరు. కానీ వీరంతా celebrity హోదాను అనుభవించడం విస్తుగొలుపుతోంది. అధునాతన సమాజంలో యువతరం సాంకేతికతను ఉపయోగించి అడ్డగోలు సంపాదనకు అర్రులు చాచడం భయపెడుతోంది.